గ్రామ అభివృద్ధి యువతతోనే సాధ్యం. యువకులారా తరలిరండి. సిపిఎం పార్టీ బలపరిచిన స్వతంత్ర అభ్యర్థిగా ఎంపిక చేసినందుకు ధన్యవాదాలు. స్వతంత్ర అభ్యర్థిగా ఉంగరం గెలుపునకు నాకు విజయాన్ని తెస్తుంది. ఉంగరం గుర్తుకు ఓటు వేసి అధిక మెజార్టీతో గెలిపించండి. గ్రామంలో అనేక సమస్యలు ఉన్నాయి. గ్రామం అభివృద్ధి కావాలంటే ఆవుల శ్యామలత ఉపేంద్రతోనే సాధ్యం. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం కేంద్రంలోని కటాయిపాలెం గ్రామ పంచాయతీలో పద్నాలుగవ తేదీ సర్పంచ్ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో సర్పంచ్ పదవికి స్వతంత్ర అభ్యర్థిగా ఆవుల శ్యామలత ఉపేందర్ నామినేషన్ వేయడం జరిగిందని, తన గుర్తు ఉంగరంపై ఓటు వేసి అధిక మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను వేడుకుంటున్నారు. నాకు ఓటర్లు స్వచ్ఛందంగా తరలివస్తున్నారు.
నమస్కారం, నా పేరు శ్యామలత, ఆవుల శ్యామలత ఉపేందర్. స్వతంత్ర అభ్యర్థిగా సిపిఐ బలపరిచిన అభ్యర్థిగా మేము ముందుకు వస్తున్నాను. ఈ ఇప్పుడు మీరు చూసే ఉంటారు, పది సంవత్సరాలుగా గ్రామంలో ఏ అభివృద్ధి జరిగిందో మీరు చూసే ఉంటారు. ఒక యువతగా నేను ముందుకు వస్తున్నాను. మీ ఒక్కసారి యువతను మీరు రింగు గుర్తుకు ఓటేసి గెలిపిస్తే గెలిపించాలని కోరుకుంటున్నాను.
నా పేరు ఆవుల ఉపేందర్. నన్ను కూడా చాలా ప్రో చాలా ప్రోగ్రాంలలో చూసే ఉంటారు. నేను కూడా చాలా ఎలాంటి ఊళ్ళో ఎలాంటి సమస్య ఉన్నా చిన్న నా నా వంతుగా నేను ఆర్థిక సహాయం అందించాను. ఇక ఈ గత సంవత్సరాల నుంచి ఊళ్ళో ఎలాంటి అభివృద్ధి జరిగిందో మీకు కూడా తెలుసు. ఆ ఒక గ్రామ యువకుల సపోర్ట్ తోటి, ప్రజల సపోర్ట్ తోటి ఒక ముందడుగు వేశాము. ఈ పేదోడిని ఒక్కసారి మీ ఒక్క మీరు వేసే ఒక ఓటుతోటి నేను రేపు గ్రామాన్ని ఎలా అభివృద్ధి చేస్తానో చేసి చూపిస్తా. ఒకవేళ నేను చేయకపోతే నన్ను గల్లాబట్టి నిలదీసే హక్కు మీకు ఉంటుంది. ఇప్పుడు నిలబడ్డ అభ్యర్థులు మీరు చూశారు, వాళ్ళు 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 ఎలాంటి వాళ్ళు మీకు కూడా తెలుసు. వాళ్ళతో పాటు నన్ను కూడా ఒకసారి పోల్చుకోండి. పోల్చుకొని కరెక్ట్ అబ్బాయి ఇతను కరెక్ట్ అని అనుకుంటే మీరు నాకు ఒక అవకాశం వేసి చూ ఒక్క అవకాశం ఇవ్వండి. ఒక్క అవకాశం ఇస్తే గ్రామాన్ని ఎలా అభివృద్ధి చేసి చూపించాలో నేను చూపిస్తా. ఈ పేదోడికి ఒక్క అవకాశం ఇవ్వండి, నేను ఖచ్చితంగా గెలుస్తాను గెలుస్తాననే నమ్మకం నాకుంది. నాకు గ్రామ ప్రజల మద్దతు, యువ ముఖ్యంగా యువకుల మద్దతు నాకు బాగా ఉంది. యువకులారా ఒక్కసారి ఆలోచించండి, మన గ్రామం ఎలా ఉంది, ఎవరు వస్తే బాగుపడుతుంది, ఎవరైతే మనం నిలదీయొచ్చు, ఎవరినైతే మనం ఒక రేపు పని చేయకపోతే వాళ్ళ ఇంటికి పోయి గల్లబట్టి బయటకు గుంజుకొచ్చి ఈ పని ఎందుకు చేయలేదని మీరు నిలదీయండి. నేను నేను మీకు హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్స్గా ఉంటా. ఒక్క అవకాశం ఇవ్వండి. మీరు వేసే ఒక్క ఓటు ఐదు సంవత్సరాల వరకు మనం ఎలా అనుభవించాలో మీరు ఆలోచించండి. డబ్బుకు మద్యానికి అమ్ముడు పోతే మన గ్రామం వెనుకబడిపోతుంది. కావున ఒక్క అవకాశం ఇవ్వండి మనస్ఫూర్తిగా అందరినీ కోరుకుంటున్నా. గ్రామ యువతులారా మేల్కోండి, గ్రామాన్ని ఏలుకోండి. ఉంగరం గుర్తుకే మనం ఓటు.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే ఓటేద్దాం, ఓటేద్దాం.
ఉంగరం గుర్తుకే, ఉంగరం
ఉంగరం గుర్తుకే,
ఉంగరం గుర్తుకే.